జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు కడియాపులంక, పెరవలి, ఉంద్రావరం, సమిశ్రగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను సందర్శించారు. అక్కడ అందుతున్న సేవలను రోగులను, వైద్యులను అడిగి తెలుసుకున్నారు.
ఆర్సీహెచ్ సేవలు, ప్రజనన, శిశు ఆరోగ్యం, గర్భిణీ స్త్రీల తల్లిదండ్రుల సంరక్షణ, యాంటీనేటల్ చెకప్లు, ఫోటో యాప్లు, సంస్థాగత ప్రసవాలు, స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్, క్షయ పరీక్షలు, బంగారు కుటుంబ పథకం వివరాలను ఆరా తీశారు. ల్యాబ్ సేవలు, మందుల లభ్యత, సీజనల్ వ్యాధుల నివారణ చర్యలు వంటి కార్యక్రమాలపై తనిఖీలు నిర్వహించడం జరిగింది. సంబంధిత వైద్య అధికారులు, సిబ్బందికి రోగుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని సేవల నాణ్యతను పెంపొందించాలని, పనితీరు మెరుగుపరచాలని సూచనలు ఇవ్వటం జరిగింది. నాణ్యమైన ఆరోగ్య సేవలు అందించడానికి జిల్లా వైద్యారోగ్య శాఖ నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు.